ఈరోజు మా లంచ్లోనికి పుల్లపప్పు పచ్చి మామిడికాయ పచ్చడి చేసుకోవాలనిపించింది. అనిపించిందే తరువుగా పప్పు అయితే కుక్కర్లో ఉడకపెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తెల్లుల్లి పోపు దినుసులు వేసి బాగా వేయించుకొని, కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని, అలానే పచ్చిమిర్చి కూడా వేసుకొని, ఇందులో టమాటాలు మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ పుల్లపప్పుకి టమాటాలు వేస్తేనే బాగుంటుంది. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. పోపు వేగింది. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని పప్పు కొద్దిగా మరిగింది కదా. ఇప్పుడు ముందుగా నేను చింతపండును నానపెట్టుకొని గుజ్జు తీసి ఉంచుకున్నాను. ఆ చింతపండును కూడా వేసుకోవాలి. పుల్లపప్పు అంటాం కదా, ఈ చింతపండు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఈ పుల్లపప్పు అంటే మా ఆయనకి చాలా చాలా ఇష్టం. ఎప్పుడు నేను మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి పుల్లపప్పు తింటాను అనేవాళ్ళు. కానీ నేనైతే ట్రై చేద్దామని ట్రై చేశాను, కానీ వాళ్ళ నాన్నమ్మలా నేనైతే చేయలేకపోయాను. ఎందుకండి అంత టేస్ట్ వస్తుంది చెప్పండి. అప్పుడు మట్టి పొయ్యి మీద, కర్రల పొయ్యి మీద వండి మట్టి కుండలో పప్పు ఉడకపెట్టి వండేవాళ్ళు. అంత టేస్ట్ మనం ఇప్పుడు కుక్కర్లు గ్యాసుల మీద రాదు కదా. మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద వండే టేస్టే సపరేట్ అండి. అందుకోసమనే అప్పుడు బీపీలు, షుగర్లు, ఏ జబ్బులు అనేవి ఉండేవి కాదు. ఇప్పుడు మన నాన్ స్టిక్, అలానే గ్యాసులు, కరెంటు పొయ్యిల మీద వండడం వల్ల క్యాన్సర్స్, ఇంకా ఎన్నో ఎన్నో జబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈ పప్పు మరిగేలోపు మనం పచ్చి మామిడికాయకి రెడీ చేసుకుందాము. పచ్చి మామిడికాయ పచ్చడి కోసం కరివేపాకు వేయడం మర్చిపోయానండి. కరివేపాకు ఇలా జంటతోనే వేస్తేనే మా ఆయనకి చాలా ఇష్టం. ఎప్పుడు అలా జంటతోనే వేయమనేవాళ్ళు. అందుకోసమనే నేను ఇలా జంటతో వేస్తున్నాను. ఇలా వేస్తే మంచి స్మెల్ వస్తుందంట, ఆయనకి అదొక రకమైన ఇష్టం. మామిడికాయ పచ్చడి కోసం మామిడికాయని తీసుకొని మూడు కట్ చేసుకొని చకా చకామని గీసుకొని తొక్కని గీసేసుకోవాలి. అందుకోసమనే అంటున్నా అలా అని. గీసుకున్న ఈ మామిడికాయని నీటిలో వేసి బాగా కడిగి ఒక ఐదు నిమిషాల పాటు విడిచిపెట్టేయాలి. ఇలా విడిచిపెట్టేస్తే ఇందులో ఉండే జీడంతా పోతుంది. అందుకని ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మామిడికాయని తీసుకొని చాకుతో మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. దీనికి వేపాల్సిన అవసరం కూడా లేదు. పచ్చి ముక్కలే కట్ చేసుకొని ఇలా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చడి కూడా మా ఆయనకి చాలా ఇష్టం. సంవత్సరంలో ఒకసారైనా చేస్తూ ఉంటాను నేను మామిడికాయల సీజన్లో. మాకైతే బెల్లం పెట్టేసి వండుకుంటే నాకు మా చిన్న అబ్బాయికి ఇష్టం. మా ఆయనకు మాత్రం ఇలా పచ్చడి చేస్తేనే ఇష్టం. అందుకోసమనే నేను తన కోసం పచ్చడి చేస్తాను, మా కోసం బెల్లం పెట్టి కూర చేసుకుంటాము. మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాం కదా, మామిడికాయ ముక్కలు కట్ చేసేలోపు పప్పు అయితే మరిగిపోయిందో లేదో చూద్దామా. మామిడికాయ ముక్కలు కట్ చేసుకునే లోపు పప్పు అయితే మరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని పచ్చడి చేసుకుందాం. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ పంచదార, రుచికి సరిపడా సాల్ట్. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే స్పూన్నర వేసుకోండి, నేనైతే స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోనికి రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పే ముక్కల్ని ఇలా మెత్తగా మిక్సీలో వేసుకొని రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం తాలింపు రెడీ చేసుకుందాం. తాలింపు వేసుకోకుండానే తినేవచ్చు, కానీ తాలింపు వేసుకుంటే బాగుంటుంది. తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న మామిడికాయ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా ఒకసారి కలుపుకో. ఇలా చేసి చూడండి, మీ లంచ్లోనికి మీ ఇంట్లో ఉండే అందరూ కడుపు నిండా అన్నం తింటారు, అంత బాగుంటుందండి పుల్లపప్పు పచ్చి మామిడికాయ పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, ఎప్పుడైనా సరే మనం ముందుగా అన్నం పెట్టుకోకూడదు. పచ్చడి కానీ కూర కానీ వేసుకున్న తర్వాత మాత్రమే అన్నం పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం పెట్టుకొని మనం చేసుకున్న పుల్లపప్పు కూడా ఇందులో వేసుకొని పప్పు వేసుకొని పచ్చడితో అన్నం తింటే కడుపు నిండా తినేవచ్చండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.